నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ వై ఓ నందన్ స్థానిక జాకీర్ హుస్సేన్ నగర్ ప్రాంతంలో మున్సిపల్ ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్కు నూతనంగా నిర్మిస్తున్న ప్రహరీ గోడ పనులను గురువారం పరిశీలించారు. ప్రహరీ గోడ నిర్మాణ ప్రాంతంలో ఉన్న రోడ్డు ఆక్రమణలను తొలగించి నిర్దేశించిన సమయంలోపు నాణ్యతతో పనులను పూర్తి చేయాలని ఇంజనీరింగ్ అధికారులను కమిషనర్ ఆదేశించారు.
ఒక యాభై రోజులు సరిపడా. మరి ఏంది ఇదంతా? అంతా మీ ఇష్టరాజ్యమేనా? చెప్పండి, ఇక్కడ లోకల్ చెప్పండి.
ట్యాంకీ కట్టక ముందు వేసింది ఆ ట్యాంకీ
ఏం కలపట్టా?
ఇది ఆల్రెడీ ఉండింది. ఇప్పుడు కట్టడం శివలింగం ఉండింది.
లెక్చరర్ ఎలా చేయరు, అర్థమైందా? ఇప్పుడు ఆయన పెట్టుకున్నాడు, బతుకుదెరువు చేస్తున్నాడు, అలా పెట్టుకొని మీ లైవ్లో కూడా చూసుకోండి, అర్థమైందా? పార్కింగ్ ప్లేస్ పార్కింగ్ ప్లేస్ కదా ఇది. గోడ తీసేసి పన్నెండు పెట్టేసి గోడ తీసేసి ఆ స్టాటిక్ లోపల పడిపోతుంది. కరెక్ట్గా ఉంది కదా. ఒక అడుగు వదిలేస్తే కూడా.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Preview.